సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 131. ప్రవాస భారతీయులకు ఆపద్భాంధవుడు, జై చిరంజీవ జగదేక వీర, అసహాయ శూర అంజని కుమార, ఆరోగ్యదాత అభయప్రదాత, దీవించరావయ్య లోక సంచార, జై చిరంజీవ జగదేక వీర. పాట ఒక సినిమాలోనిదే అయినా ఈ పంక్తులన్నీ సరిగ్గా megastar చిరంజీవికి సరిపోతాయంటున్నారు ప్రవాసాంధ్రులంతా. కేవలం ప్రవాసులైన తెలుగువారికే కాదు, కష్టంలో ఉన్నారని తెలిసిన భారతీయులకు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సహాయపడుతుంది అనేది వాస్తవం. ప్రాణాపాయంలో ఉన్న తన అభిమానుల కోసం ఆసుపత్రుల వెంట megastar చిరంజీవి పరుగులు తీసిన సందర్భాలు ఎన్నో. దైవం మానుష స్వరూపం అని నిరూపించిన సంఘటనలు ఎన్నెన్నో. ఎవరికి ఆపద వచ్చినా అది తెలిసిన వెంటనే వారిని ఆదుకునేందుకు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ వెంటనే రంగంలోకి దిగి వారికి తగిన సహాయం అందజేస్తుంది. కరోనా ప్రారంభం నుండి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి. తెలుగువాళ్లు ఏ దేశంలో ఉన్నా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న వారి తల్లిదండ్రులకు గాని వారి బంధుమిత్రులకు గాని ఏ అవసరం వచ్చినా ఒక అన్నయ్యలాగా అండగా ఉంటూ నేను మీ కుటుంబ సభ్యుణ్ణే అన్న భరోసా ఇస్తూ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం అందిస్తుంది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గానికి చెందిన megastar చిరంజీవి అభిమాని దొండపాటి చక్రధర్ తన వెండితెర వేలుపు బాటలోనే సమాజ సేవలో నిమగ్నమయ్యారు. అలాంటి దొండపాటి చక్రధర్కి ప్రాణాంతర క్యాన్సర్ వ్యాధి సోకింది. గత కొన్నాళ్ల నుంచి దొండపాటి చక్రధర్ అనారోగ్యంతో ఉన్నారన్న విషయం megastar చిరంజీవి గారికి తెలియగానే హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్లో చేర్పించి మెరుగైన వైద్యం అందించమని చిరంజీవి చారిటబుల్ ట్రస్టుకు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, ఆయన ఉన్న ఆసుపత్రికి వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పారు. అలాగే అక్కడి వైద్యులతో మెరుగైన వైద్యం అందించాలని కోరారు. megastar తన ఔదార్యం చాటుకోవడంలో చక్రధర్ ఉదంతం మొదటిది కాదు, చివరిది అసలే కాబోదు. ఆ మధ్య పెద్దబేగు క్యాన్సర్తో మరణశయ్యపై ఉన్న సీనియర్ జర్నలిస్టు why Srinivasa Reddy, అంటే నటి మంత్రి శ్రీమతి ఆర్కే రోజాకు చిన్నమ్మ కుమారుడైన ఈ శ్రీనివాసరెడ్డికి అవసరమైన అరుదైన రక్తాన్ని ప్రతి 2 రోజులకు 2 ప్యాకెట్లు చొప్పున నెల పాటు అందేలా చూసి సేవ అనేది కులం, మతం, పార్టీలకు అతీతంగా ఉంటుందని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఇటీవల ముమ్మిడి రవిబాబు అనే వ్యక్తికి 2 మూత్రపిండాలు పాడయ్యాయి.
అమెరికాలో నివసిస్తున్న ప్రవాస భారతీయుడైన అతడి సోదరుడు అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆప్తా ఉపాధ్యక్షులు అశోక్ గల్లాని సంప్రదించగా వారు వెంటనే స్పందించి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ కేంద్ర కార్యాలయం బాధ్యుడు చిరంజీవి రవణం స్వామినాయుడిని సంప్రదించారు. వెంటనే ఈ విషయాన్ని చిరంజీవికి తెలియజేయగానే ఖర్చుకు వెనకాడవద్దు, వారిని వెంటనే అపోలో ఆసుపత్రిలో జాయిన్ చేయమని చిరంజీవి ఆదేశాలు జారీ చేశారు. 2 నెలల చికిత్స అనంతరం మూత్రపిండాల మార్పిడికై ముమ్మిడి రవిబాబుని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి విశ్రాంతి కోసం ముమ్మిడి రవిబాబును అతని ఇంటికి తరలించారు. వారికి కావాల్సిన ఆక్సిజన్ సిలిండర్లను, మందులను ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న వారికి తనకు సమాచారం అందిన వెంటనే మీకు నేనున్నానని మరొక్కసారి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ నిరూపించుకుంది. మనిషి జీవించడానికి ప్రధానమైన ఆయుధాలైన రక్తం, కళ్ళు, ఆక్సిజన్ లాంటి వాటిని అందుబాటులోకి తీసుకొచ్చి మీరు చిరంజీవులు కావాలని megastar చిరంజీవి ఆకాంక్ష. క్యాన్సర్తో హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదిలాబాద్కు చెందిన చిన్నారి బాలుడు తన అభిమాని అని, తన పాటలే పాడుతున్నాడని తెలుసుకున్న చిరంజీవి గారు బొమ్మలు, చాక్లెట్లు, పండ్లు తీసుకొని స్వయంగా అక్కడికి వెళ్లారు. ఉబ్బి తబ్బిబ్బైన ఆ బాలుడు చెప్పిన తన డైలాగులు విని చిన్నారిని ఉత్సాహపరిచారు చిరంజీవి. అలాగే చికిత్సకు కావాల్సిన సహాయాన్ని కూడా అందించారు. అంతకుముందు సీనియర్ జర్నలిస్టు పివి రామ్మోహన్ నాయుడు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే చిరంజీవి గారు స్వయంగా ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పి ఆసుపత్రిలో చేర్పించి మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత మిరియాల వెంకట్రావు స్మారక ఉత్తమ పాత్రికేయ అవార్డును దక్కించుకొని నేను మీ చిరంజీవినే అని నిరూపించుకున్నారు పివి రామ్మోహన్ నాయుడు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మడమే కాకుండా ఆచరించే megastar చిరంజీవి గారి సేవా దృక్పథం మెగా అభిమానులకే కాకుండా మనసున్న వారందరికీ ఆదర్శప్రాయం. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. చిరంజీవి శ్రీరామచంద్రమూర్తిలాగా రామరాజ్యం కోసం తపన పడుతుంటే వారికి అండగా రామభక్త హనుమాన్ లాగా చిరంజీవి రవణం స్వామినాయుడి సేవలు కూడా మరువలేం. తన జీవితమంతా చిరంజీవికి అంకితం చేసి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సేవలను ప్రపంచవ్యాప్తంగా విస్తృతపరచడంలో చిరంజీవి రవణం స్వామినాయుడి పాత్ర ఎన్నటికీ మరువలేనిది. వారికి కూడా ప్రవాస భారతీయులు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు తమ కృతజ్ఞతల్ని ఈ లేఖ ద్వారా తెలియజేస్తున్నారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్టులో ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.